ప్రభు యేసుక్రీస్తు నామములో మీ అందరికి వందనాలు. బైబిల్లో కొన్ని సందర్భాల్లో కొన్ని కొలతల గురించి ప్రస్తావించబడ్డాయి. ఆ సమయంలో ఈ అప్డేటెడ్ జనరేషన్ చాలా కొంచెం కష్టపడతా ఉంటారు అది అర్థం చేసుకోవడానికి. ఫర్ ఎగ్జాంపుల్, అడ్డెడు, తూమెడు అనే మాట మనకు కనిపిస్తూ ఉంటాయి. వీటి గురించి, ఆ కొలతల గురించి మీకు ఒక చిన్న ఇన్ఫర్మేషన్ ఇవ్వాలనుకుంటున్నాను. సో గిద్ద అంటారు, అంటే ఇంత చిన్న గ్లాసులు. పాతకాలంలో మన పాలు పోసేటప్పుడు రెండు గిద్దెల పాలు అంటారు, అంటే చిన్న గ్లాసు లాగా ఉంటాయి. రెండు గిద్దెల పాలు అనంటే, రెండు గిద్దెలు అంటే ఒక అరసోల అని, అరసోల. ఈ నాలుగు గిద్దెలు అయితే ఒక సోలతో సమానం. ఒక సోల అంటే హాఫ్ కేజీ, అరకిలో. బియ్యం కూడా పోసేటప్పుడు కొంతమంది సోలలతో పోసి ఇచ్చేటువంటి వాళ్ళు, అది అరకిలో. అదే అరకిలో డబ్బాతో రెండు పోస్తే, అంటే రెండు సోలలు పోస్తే ఒక కిలో అవుతుంది, ఒక కిలో అవుతుంది. సో ఈ విధంగా రెండు సోలలు అంటే ఒక కేజీని తవ్వ అంటారు. తవ్వ అన్న కేజీ అన్న ఒకటే. రెండు తవ్వలు అంటే రెండు కేజీలు, అంటే ఒక మానిక రెండు కేజీలు. రెండు మానికల్ని ఒక అడ్డడు అంటారు. ఒక మానిక అంటే రెండు కిలోలు, రెండు మానికలు అంటే నాలుగు కిలోల్ని అడ్డడు అని అంటారు. అలాగే రెండు అడ్డలు అంటారు, అంటే రెండు అడ్డల్ని రెండు అడ్డలు అంటారు. ఈ రెండు అడ్డలు అంటే నాలుగు మానికలు ఒక కుంచెంతో సమానం, అంటే ఎనిమిది కేజీలు అని అర్థం. అలాగే నాలుగు కుంచెములు, నాలుగు కుంచెములు అంటే ముప్పై రెండు కిలోలు. దీన్ని ఒక తూము అంటాడు. ఒక తూమెడు గోధుమ పిండి అని అంటే ముప్పై రెండు కేజీలు అని అర్థం. అలాగే ఐదు తూముల్ని ఒక ఎదుమ అంటారు, అంటే నూట అరవై కిలోలతో అది సమానం. పది తూముల్ని ఒక పందుమ అంటారు, అంటే ఇది మూడు వందల ఇరవై కేజీలతో సమానం. అలాగే నాలుగు ఎదుములు అంటే ఇరవై తూములు ఆరు వందల నలభై కిలోలతో సమానం. దీన్నే ఒక పుట్టెడు అని కూడా అంటారు, అంటే మూడు వందల ఇరవై మానికలు అని అర్థం. ఇవి ఆ రోజుల్లో వాడబడినటువంటి పదాలు, మీకు ఉపయోగకరంగా ఉంటాయని అనుకుంటున్నాను.